కర్ణాటకలోని కుందాపూర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. భక్తులతో ప్రయాణిస్తున్న కారు జాతీయ రహదారిపై రివర్స్ తీసుకుంటుండగా వేగంగా దూసుకొచ్చిన లారీ వెనక నుంచి ఢీకొట్టింది. అలాగే కొన్ని మీటర్ల దూరం ఈడ్చుకెళ్లింది. దీంతో కారు ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో పది మంది గాయపడ్డారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. కేరళకు చెందిన ఏడుగురు వ్యక్తులు ఇన్నోవా కారులో కర్ణాటకలోని ఉడుపిలో ఉన్న కొల్లూరు దేవి ఆలయాన్ని సందర్శించారు. తిరిగి స్వరాష్ట్రానికి వెళ్తుండగా కుందాపూర్ వద్ద జాతీయ రహదారిపై దుర్గా మల్లేశ్వరి ఆలయాన్ని వారు గమనించారు. ఆలయాన్ని సందర్శించాలని అప్పటికప్పుడు నిర్ణయించారు. దీంతో కొద్దిగా ముందుకు వెళ్లిన కారును రివర్స్ చేయాలని ఆదేశించారు. రోడ్డుకు ఎడమవైపున పార్కింగ్ లైట్లు వేసుకుని ఆలయ ప్రధాన గేటు వద్దకు వెనుకకు తీసుకొస్తున్నారు. ఈ క్రమంలో వెనక నుంచి వేగంగా దూసుకొచ్చిన ఓ లారీ ఆ కారును ఢీకొట్టింది. అంతటితో ఆగకుండా కొద్ది దూరం అలానే లాక్కెళ్లింది. దీంతో కారులో ఉన్న ఏడుగురు, లారీలో ఉన్న వారు మొత్తం పది మంది గాయపడ్డారు. స్థానికుల సహకారంతో పోలీసులు వారిని ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని అధికారులు తెలిపారు. కాగా ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఆలయ ప్రధాన గేటుకున్న సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.